Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ masala matan curry అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలు, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు అండ్ షాజీరా. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలన్నీ మిక్సీ చేసేసుకొని జ్యూస్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే మిక్సీ జార్లో ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, ధనియాలు అండ్ షాజీరా వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో 2-3 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత masala అంతా కూడా దానిలో వేసేసి మగ్గనివ్వాలండి. పచ్చివాసన పోయిందాక మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మన matan ముక్కలన్నీ వేసేసుకొని బాగా అల్లం పేస్ట్ పట్టేంతవరకు కూడా మగ్గనివ్వాలండి. తర్వాత టమాటా జ్యూస్ దాంట్లో వేసేసుకొని ఆ టమాటా జ్యూస్ మొత్తం ముక్కలకు పట్టే విధంగా మనం కలిపేసుకోవాలి. బాగా ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత సరిపడ ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని మగ్గనివ్వాలండి. తర్వాత 10 నిమిషాలు ఆగిన తర్వాత సరిపడా వాటర్ వేసేసుకోవాలండి. అందులో వాటర్ వేసేసుకొని ఆ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిన దాకా కూడా మనం కలయబెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దానిలోకి సరిపడా కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత matan masala పౌడర్ వేసేసుకొని ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత దించేసుకోవాలండి. అంతేనండి matan masala.